స్థానిక తుమ్మలావ వివి గార్డెన్స్ ఎదురు వీధిలో నివాసం ఉంటున్న విజయ్ కుటుంబ సభ్యులను సోమవారం రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పరామర్శించారు. భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరపున లక్ష రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఇటీవల గోరక్షణపేట వద్ద ప్రమాదవశాత్తు జరిగిన ఘటనలో మృతి చెందిన కాకర్లపూడి విజయ్ రూపస్ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ భరోసా ఇచ్చారు. ఆయన మాట్లాడుతూ విజయ్ చెల్లి చదువు బాధ్యతలను తాము తీసుకుంటామని అన్నారు. అతడి సోదరుడికి మంచి ఉద్యోగం వేయిస్తామని తెలిపారు. ఇలాంటి సమయంలో ప్రతిపక్షాలు రాజకీయాలు మాట్లాడడం మానుకోవాలి అని హితవు పలికారు. ఎమ్మెల్యే ఎక్కడా పరామర్శకు రాలేదేమిటి అనే మాటలు వద్దన్నారు. తమ పని తాము చేస్తున్నామని స్పష్టం చేశారు. విజయ్ కుటుంబానికి కాంట్రాక్టర్ నుండి ఏడు లక్షలు, తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా లక్ష రూపాయలు అందించామని వివరించారు. ప్రాణాలను డబ్బుతో కొనలేమని, పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేమని, అయితే ఎదిగిన కొడుకు ఇలా అయితే ఆ కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు అని, అందుకే ఆర్థిక సాయం అందేలా కృషి చేస్తున్నామని చెప్పారు. తెలుగుదేశం పార్టీ నాయకులు యాళ్ల ప్రదీప్, కాశీ నవీన్ కుమార్, మజ్జి రాంబాబు, ఉప్పులూరి జానకిరామయ్య, మొకమాటి సత్యనారాయణ తదితరులు ఆయన వెంట ఉన్నారు.
చాలా దురదృష్టమైన సంఘటన. గోరక్షణపేటలో ఏదైతే కాంట్రాక్టర్ యొక్క నిర్లక్ష్యం వలన ఒక నిండు ప్రాణం కోల్పోవడం జరిగింది. అన్ని విధాలుగా కూడా కమిషనర్తో మాట్లాడుతూ ఉన్నాం. ఏదైతే జిల్లా ఎస్పీ ఆయనకు కూడా చెప్పడం జరిగింది, ఇన్వెస్టిగేట్ చేయమన్నాం. వారేదో కాంట్రాక్టర్లు మీ పర్మిషన్లు పెట్టాం, పోలీసు వారు సహకారం తీసుకుంటున్నాం, అదిగో బ్యారికేడ్లు ఉన్నాయి, ఇవన్నీ కాదు, ఇన్వెస్టిగేట్ చేయండి. ఆన్ పేపర్ జరిగిందా లేదా, ప్రొసీజర్ జరగకపోతే చట్టపరమైన చర్యలు కూడా తీసుకోమని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సంఘటన జరిగిన దగ్గర నుంచి ప్రతి నిమిషం మా నాయకులు పర్యవేక్షణ చేస్తూనే ఉన్నారు. అపోహలు వదలండి, ఎమ్మెల్యే రాలేదేంటి, ఎక్కడ వస్తారు, రాజకీయాలు జరిగే పరిస్థితులు రాకుండా ఉండే విధంగా నా కార్యక్రమం నేను చేశాను. మా నాయకులు మాట్లాడారు, అదే పని మీద పర్యవేక్షించారు. చట్టపరమైన ఏదైనా సమస్యలు ఉంటే వారే పర్యవేక్షిస్తున్నారు. అంతా అయిన తర్వాత ఆ కుటుంబానికి కూడా ఏ విధంగా ఆదుకోవాలో ఆ విధంగా ఆదుకోవడం జరిగింది. సుమారు ఏడు లక్షలు ఒకవైపు నుంచి, ఇప్పుడు నా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మరొక లక్ష. డబ్బుతోటి ప్రాణాన్ని విలువ కట్టలేం. ఈ డబ్బు ఇవ్వడం వల్ల ప్రాణం వెనక్కి రాదు. కానీ ఆ కుటుంబానికి ఏదో ఒక విధంగా అండగా నిలబడాలన్న ఉద్దేశంతో ఆర్థికంగా కూడా ఆదుకోవడం కూడా జరిగింది. నిర్లక్ష్యం భవిష్యత్తులో అవ్వకుండా కూడా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో కూడా అధికారులు అందరినీ కూడా అప్రమత్తం అవ్వమని కూడా చెప్పడం జరిగింది. దురదృష్టవశాత్తు ఈ ఇరవై రోజులు ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఏ పనులు కూడా మేము కూడా పర్యవేక్షించలేకపోయాం.
ఏ పని జరిగినా అక్కడికక్కడ ఎన్డీఏ కూటమి నాయకులు పర్యవేక్షిస్తూ ఉన్నారు. ప్రజలకు అసౌకర్యం కలగకుండా చర్యలు కూడా తీసుకుంటా ఉన్నారు. మరి ఇది అనుకోలేని సంఘటన, ఇది మరలా పునరావృతం కాకుండా ఏ కుటుంబానికి కూడా ఇలాంటి బాధ మిగలకుండా ఉండే విధంగా కార్యక్రమం తీసుకుంటాం. ఆ కుటుంబానికి అన్ని విధాలుగా ఆదుకుంటాం. పాప ఉంది, చనిపోయిన అబ్బాయి మాట ఇచ్చున్నారట వాళ్ళ నాన్నగారికి, చెల్లి పెళ్ళి నేను చేస్తానని, ఆ బాధ్యత కూడా తీసుకుంటాం. ఆ పిల్లకు కూడా పాప ఏదైతే ఉందో డిగ్రీ చదువుకున్నారని చెప్తా ఉన్నారు. ఆ పాప కూడా ప్రభుత్వ పరంగా ఏదైనా జాబ్ వచ్చే విధంగా కూడా నా వంతు సహకారం కూడా అందిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. పెద్ద బాబు కూడా ఏదో మెడికల్ షాప్లో వర్క్ చేస్తున్నానని చెప్పారు, మెడికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈ వార్డ్ ఇన్ఛార్జ్ యాల ప్రదీప్ సుకుమార్ గారిని కూడా రిక్వెస్ట్ చేశాను. ఆయన కూడా ఏదైనా మంచి హాస్పిటల్లో ఆయనకి ఫిక్స్డ్గా ఓ మంచి శాలరీ వచ్చే విధంగా కూడా ఆ పెద్ద బాబుకు కూడా కార్యక్రమం తీసుకుందామని కూడా చెప్పడం జరిగింది.